నమస్తే, నేను నాయుడు యాదవ్. నిన్న జరిగినటువంటి గ్రామ సభలు నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక మైలేజీని తీసుకొచ్చాయని చెప్పొచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వానపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వానపల్లి గ్రామంలో జరిగిన గ్రామ సభకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హాజరైతే, అన్నమయ్య జిల్లా మైసూరు వారిపల్లె గ్రామంలో జరిగినటువంటి గ్రామ సభకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హాజరవడం జరిగింది. ఇది నిజంగా సెన్సేషన్. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా గ్రామ సభలకు ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా వ్యక్తులు, ఉప ముఖ్యమంత్రి స్థాయి హోదా వ్యక్తులు హాజరవ్వడం జరగలేదు గతంలో ఎప్పుడు కూడా. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం, అందులోనూ ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకంగా దానికి ఒక స్పెషల్గా దానికి ఒక కేర్ తీసుకొని గ్రామాలను డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది నిజంగా సెన్సేషన్. గత ఐదేళ్ల పరిపాలన మనకు పరిపాలన కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా ఇటువంటి గ్రామ సభలను ఎంకరేజ్ చేయలేదు. అసలు సర్పంచులకు పవరే లేదు. అసలు గత ఐదు సంవత్సరాలు కనుక మనం గమనించుకుంటే సర్పంచులను ఒక కీలుబొమ్మగా చూశారు. గ్రామ పంచాయతీకి ఉండాల్సిన అవసరాలను కనీసం గుర్తించకుండా ఆఖరికి గ్రామ పంచాయతీల్లో ఉన్న నిధులను లాక్కొని పరిపాలన కొనసాగించారు. ఎక్కడా కూడా పంచాయతీలకు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకపోగా పంచాయతీల్లో ఉన్న డబ్బులను లాగేసుకునే పరిస్థితి ఉండేది గత ఐదు సంవత్సరాలు. కానీ ఆ పరిస్థితికి పూర్తి విరుద్ధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ చేసిన ఇటువంటి ఈ ప్రోగ్రామ్ని నిజంగా నిన్న ప్రతి ఊర్లో కూడా ఒక పండగ వాతావరణం, ప్రతి ఊర్లోనూ ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక మైలేజ్ తీసుకొచ్చే అంశం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇటువంటి గ్రామాల్లో ఒక బలమైన స్ట్రక్చర్ని కూడా జనసేన, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఎలాగో ఒక బలమైన స్ట్రక్చర్ ఉంది, జనసేన కూడా గ్రామాల్లో ఒక బలమైన స్ట్రక్చర్ నిర్మించుకోవడానికి ఇది ఒక వేదిక అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక మంచి మైలేజ్నిచ్చే విషయం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇది ఒక సెన్సేషన్.